మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్త నామంలో మీకు శుభాలు తెలియజేస్తున్నాను. బాగున్నారా? దేవుని యొక్క శ్రేష్టమైన ఆలోచన చేత మనం నడిపించబడాలి. దేవుని బిడ్డ, పూర్ణ ఆశీర్వాదాలు దేవుని చేత మనం పొందాలంటే, సంపూర్ణంగా దేవుని చేత మనం దీవించబడాలి అంటే, దేవుడు ఇచ్చే, దేవుడు చెప్పే ఆలోచనలను కరెక్ట్గా మనం ఫాలో అవ్వాలి, వెంబడించాలి. అలా మనం చేయగలిగితే తప్పక దేవుని మూలముగా ఆశీర్వదింపబడతాం. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో ఈరోజు దేవుడిస్తున్న ఒక ఆలోచనను మీరు ఫాలో అవ్వండి. బైబిల్లో యోబు గ్రంథం 17:9లో నిరపరాధులు అంతకంతకు బలాన్ని పొందెదరు. నిరపరాధులంట అంతకంతకు బలాన్ని పొందుతారంట, అంతకంతకు ఘనపరచబడతారట, అంతకంతకు వృద్ధి నొందుతారట, అంతకంతకు తేజరిల్లుతారట పట్టణాలలో. నిరపరాధులకు దేవుడు ఎట్టి అవకాశం ఇచ్చారో చూడండి. నిరపరాధులనట దేవుడు ఒక పల్లకిలో ఊరేగించినట్లుగా ఎల్లప్పుడూ ఘనతలో వారిని ఊరేగిస్తూ ఉంటారట. అంత ఘనతతో వారు ముందుకు వెళుతూ సక్సెస్ అవుతూ ఉంటారట. కారణం ఏంటంటే వారు నిరపరాధులు. ఆమేన్. మనకు తెలుసు అపరాధులు అంటే ఎవరు? బస్లోనో ట్రైన్లోనో టికెట్ తీసుకోకుండా మనకి ఒక అనౌన్స్మెంట్ వినపడుతుంది, చట్టరీత్యా నేరము, అపరాధులు అని అంటూ ఉంటారు. టికెట్ తీసుకుంటే అది గవర్నమెంట్ రూల్ ప్రకారంగా అతడు ప్రయాణానికి హక్కుదారుడు. అక్కడ టికెట్ తీసుకోకుండా చేసే ప్రయాణము అది అపరాధముతో కూడిన ప్రయాణం, దానికి తగ్గ జరిమానా ఉంటుంది కదా. అలాగే దేవునిలో కూడా దేవుని ఆజ్ఞలను విని ఆ ప్రకారంగా తప్పు లేకుండా ముందుకు నడిపించబడితే ఖచ్చితంగా వారు నిరపరాధులు. తప్పు లేకుండా బ్రతకటం, ఏ తప్పు చేయకుండా బ్రతకటం నిరపరాధుల యొక్క లక్షణం. అపరాధులుగా మనం ఉండకూడదు. ఎన్నో సత్యాలు వింటూ ఉంటాం, దేవుడి గురించి ఎంతో లోతుగా ఎదిగి కూడా ఇంకా తప్పులు చేయటం అనేది అది చాలా సిగ్గుకరం, అది చాలా దేవునికి దుఃఖకరమైన విషయం. మనం సత్యములో అనుభవం పొందే కొలది మన చిన్ని చిన్ని తప్పిదాలని కరెక్ట్ చేసుకొని నిరపరాధులుగా బ్రతకాలని ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. నిరపరాధులే ప్రభువు పై పైకి వారిని తీసుకొస్తారట, పైకి తీసుకెళ్తారట, ఉన్నతంగా తీసుకెళ్తారట. ఈ లోకంలో ఉన్నత స్థానాలు వాళ్ళు అధిరోహించేటట్లుగా చేస్తాడట, ఉన్నత స్థలాలు వారిని ఆహ్వానించేటట్లుగా చేస్తాడట, పై పైకి వారిని ఆశీర్వదిస్తాడట. ఆమేన్. నిరపరాధుల్ని ఆయన ఆశీర్వదిస్తాడు. ఆమేన్. తప్పు చెయ్యని వారిని ఆయన ఆశీర్వదిస్తారు.
మ్యాక్సిమం తప్పు లేకుండా ఉండాలి అనుకునే వారిని ఆయన ఆశీర్వదిస్తారు. ఆమేన్. ఎందుకు అంటే చూడండి, మీ ఉద్యోగాల్లో, బిజినెస్లో, వ్యాపారంలో, సేవలో ఇదే ఉండాలి. నిరపరాధంగా మనం ఉండినప్పుడు, తప్పు చెయ్యని వారిగా మనం ఉన్నప్పుడు దేవుడు మనలను నిశ్చయముగా ఆశీర్వదిస్తారట. ఎందుకు అంటే మీ చేతులు పవిత్రంగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. నిరపరాధులు అంటే మన చేతులు పవిత్రంగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. లంచం తీసుకోకుండా మనం కరెక్ట్గా ఫాలో అవటానికి, అంతేకాకుండా కల్తీ చేయకుండా, నమ్మిన ప్రజల్ని మోసం చేయకుండా, అక్రమ కార్యాలు చేతులతో చేయకుండా, దోషం అంటకుండా నిర్దోషంగా ఉండాలని ప్రభు ఇక్కడ కోరుకుంటున్నాడు. మన చేతులతో ఎవరైనా ఏదైనా చేసినప్పుడు వీడియో, ఆడియో, మెసేజెస్ మనం పెడుతూ ఉంటాం, చేతులతోనే చేస్తూ ఉంటాం. వాళ్ళని ఏదైనా అనాలన్నా, వాళ్ళని ఏదైనా చెప్పాలన్నా చేతులతోనే చేస్తూ ఉంటాం. వాటిలో ఎన్ని న్యాయపరమైనవి, ఎన్ని అవి చాలా బాధాకరమైన విషయాలు కూడా మనకు ఒక్కోసారి తెలియదు. ఇతరులను హింసించటం, దూషించటం, మాట్లాడటం, ఇవన్నీ కూడా మన ద్వారా ఆటోమేటిక్గా వెళ్ళిపోతున్న కార్యాలు. కానీ అందులో కూడా మనం నిరపరాధులుగా బ్రతకగలిగితే దేవుడు మనలను ఏ కారణం లేకుండా ఆశీర్వదిస్తారట. చదువు ఉండొచ్చు, లేకపోవచ్చు, డిగ్రీ ఉండొచ్చు, లేకపోవచ్చు, అక్కడ లాంగ్వేజీ ప్రాబ్లం ఉండొచ్చు, లేకపోవచ్చు, కానీ ఏదో ఒక దాన్ని ఉపయోగించుకుని దేవుడు వారిని అక్కడ హైలైట్ చేస్తాడట. హల్లెలూయా. ఎందుకు అనంటే చూడండి, బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట, నిరపరాధుల్ని ఆశీర్వదించాలనే ఆయన ప్రణాళిక, అది ఆయన ఆలోచన, అది నెరవేర్చాలని దేశంలో ఆయన కన్నులు వెతుకుతున్నాయి నిరపరాధుల్ని. కనుక నువ్వు నిరపరాధంగా తప్పు లేని వ్యక్తిగా ఉండగలిగితే, దానియేలు గురించి మనం చదివితే లోపము లేని వ్యక్తిగా ఆ రాజ్యములో ఉన్నాడట. టైం టు టైం కరెక్ట్గా. యోసేపును గురించి చదివితే చాలా క్రమశిక్షణ గల వ్యక్తిగా ఉన్నట్టు యోసేపు జీవితం కనబడుతుంది. బైబిల్ గ్రంథంలో మీరు ఎవరినైనా తీసుకోండి, నిరపరాధుల్ని దేవుడు అందనంత ఎత్తులో వారిని ఆశీర్వదించి నేటికి చరిత్రను మనం చదివినప్పుడు ఎంతో ఆశీర్వాదకరంగా వారిని మనం గుర్తిస్తాం. ఒక ప్రాంతంలో ఒక ట్రైన్లో ఒక దేవుని బిడ్డ ప్రయాణం చేస్తూ ఉన్నాడు. అతనితో పాటు మరొక నలుగురు కూడా అదే భోగిలో కూర్చున్నారు. అయితే టైంపాస్ కొరకు వాళ్ళకు అలవాటు కనుక ఆ నలుగురు వ్యక్తులు పేకాట టైంపాస్ కోసం పేకాట ఆడటం కోసం ఆ పేకలన్నీ బయటికి తీశారట. అలా వారు వాటిని కనెక్ట్ చేసుకుంటూ పంచుకుంటూ ఆట ప్రారంభించే ముందు ఒక వ్యక్తి తక్కువ వస్తున్నాడట. పక్కన ఉన్న దేవుని బిడ్డను ఆ నలుగురు వ్యక్తులు అడిగారట, అయ్యా మాతో కూడా మీరు చేయి వేస్తారా, ఒక ఆట ఆడతారా? అప్పుడు దేవుని బిడ్డ ఇచ్చిన సమాధానం చూడండి, అయ్యా, నాకు చేతులు లేవు, ఆడటానికి చేతులు లేవు అని. అయ్యో పాపమును ఊరికే అయిపోయారు. కానీ కాసేపు అతడు ఫ్యాన్ వేసుకోవటం, అతడు లేవటం, అటు ఇటు వెళ్ళటం, ఆ చేతులు కదలికలను గుర్తుపట్టిన వాళ్ళు తర్వాత అన్నారట, నీకు చేతులు బాగానే ఉన్నాయి కదా, నీ దేహంలోనే నీ చేతులు ఉన్నాయి కదా, బాగానే ఉన్నాయి కదా, ఒక ఆట ఆడటానికి సహకరించండి అని అన్నప్పుడు ఆయన అన్నాడట, ఒకప్పుడు ఈ చేతులతో ఎన్నో అక్రమమైన పనులు చేశాను, ఎన్నో లంచగొండి పనులు చేశాను, ఎన్నో రకాలైనటువంటి తప్పైనటువంటి పనులు, కల్తీ పనులు ఈ చేతులతో చేశాను. అయితే గత 20 ఏళ్ల క్రితమే ఒక రాత్రి యేసుక్రీస్తుకి నా చేతుల్నే కాదు, నా శరీరంలో ఉన్న ప్రతి అవయవాలు దేవునికి నేను సమర్పించుకున్నాను. ఇవి 20 ఏళ్ల క్రితమే నేను దేవునికి సమర్పించి ఆయన సేవలో ఉన్నాను. ఇక నాదంటూ ఏమీ లేదు, ఇది నా దేహం కాదు అని వారితో చెప్పాడట. నిజమే దేవుని బిడ్డ, ఈరోజు నీకు సమర్పణ గల జీవితం ఉందా? తప్పు చేయకుండా ఒక ప్రత్యేక జీవితాన్ని, క్రీస్తులో ఉన్న ఆ వెలుగును, ప్రత్యేక జీవితాన్ని అనేకులకు చూపెట్టి మాదిరికరంగా బ్రతికే ఆ జీవితం నీకుందా? ఇతడు నిరపరాధి. ఇప్పుడు నిరపరాధుల్నే దేవుడు ఆశీర్వదిస్తున్నాడు కదా వచనం ప్రకారం. మరి నెక్స్ట్ లెవెల్లో నువ్వే ఉన్నావు. నువ్వు నిరపరాధిగా ఉన్నావా? తెలిసి తెలిసి తప్పు చేస్తున్నావా? దేవుడి రోజు సూటిగా నీతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ తప్పు చేయకపోతే సంతోషం, దేవుడు నిశ్చయముగా మెండుగా నిన్ను ఆశీర్వదించునుగాక. ఒకవేళ నీ వలన ఎన్నో కుటుంబాలు కూలిపోతే కనుక, నీ చేతుల ద్వారా ఎన్నో రకాలైనటువంటి పరిస్థితులు గలిబిలి రేగుతుంటే గనక, నీ మీద కీడు వచ్చి నువ్వు క్షీణించకుండా నిమిత్తం ప్రభు సన్నిధిలో ఇప్పుడే క్షమాపణ కోరి దేవుని సహాయాన్ని పొందు, నిరపరాధుల జాబితాలో చేరు. తప్పక దేవుడు నిన్ను కూడా గొప్పగా ఆశీర్వదిస్తాడు. ఆమేన్. నీకు ఎవరు విరోధంగా ఉన్నారో వారి ముందర నిన్ను పల్లకిలో దేవుడు ఊరేగిస్తాడు. ఏ ప్రాంతంలో, ఏ చోట, ఏ స్థలంలో, ఎగ్జాక్ట్లీ ఎక్కడ నువ్వు ఎంతమంది ముందు అవమానపడ్డావో దేవుడితో చెప్పు. ఎగ్జాక్ట్లీ దేవుడు నీ కోసం, నీ కోసం, నీ కోసం, నీ కోసం ఘనతను సిద్ధపరిచే దేవుడు ఆయన. God bless you. ఈ మాటలు మీ వినికిడిలో దీవించబడునుగాక. ఆమేన్.